రోజు మీరు అధికారంలో ఎక్కినప్పటి నుంచి ఈ రోజు దాకా మీరు మీ క్యాంప్ ఆఫీస్లకి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు పిలిస్తే కూడా వచ్చి మీ యొక్క సమాచారాన్ని మీ గుండు సున్నాల గురించి మీరు చెప్పకున్నా చెప్పినా పాపం మీరు చెప్పినే ప్రజలకు చేరవేసి మీ మీద ప్రజలలో అభిమానాన్ని పెంచుతున్న ఈ జర్నలిస్టు మిత్రులకి మీరు గుండు సున్నా చేస్తున్నారా, ఏం చేస్తున్నారు అడుగుతున్నా మేము. వాస్తవమా కాదా? ఎంతమంది ఉంటారే కాన్స్టిట్యున్సీకి? యాభై మంది ఉంటారు. యాభై మందికి రెండు వందలు రెండు వందలు లెక్క ఎంత? పదివేల గజాలు, దో ఎకరా సరిపోతుంది. సరిపోదా? రెండు ఎకరాలు సరిపోదా అని నువ్వు ఆ వార్తలు రాసిన వాళ్ళకైతే సరే కరెక్ట్ చెయ్యి. తెల్లందాకా పని చేయించుకున్నావు ఐదేళ్ళు, చెయ్యి, అధికారంలోకి వచ్చినావు. నా సొంత భూమిలో పెడతాను, ఏమైనా నీ సొంత భూమి నేను నేను పెడతాను నా సొంత భూమిలో. నేను నేను గెలిచితే సొంత భూమిలో ఇస్తానా, దానికి భూమి కూడా రెడీ చేసి పెట్టినా. నువ్వు ఏమన్నా నీ సొంత భూమిలో ఎక్కడ పోయింది హామీ?